That's all I want to say. It is helpful to everybody. When anybody approaches, don't say no. So I wish Ramaraju sir will be a retirement, happy retirement and peaceful life with his family. Thank you once.
Thank you sir, thank you very much. తదుపరి మాట్లాడవలసిందిగా కోరుతున్నాము శ్రీ బోస్ సార్ వారు, అసిస్టెంట్ అకౌంట్స్ ఆఫీసర్ వారు.
Thank you sir. ఈరోజు మా జేఓ గారు అయినటువంటి శ్రీ పివి రామరాజు సార్ గారి రిటైర్మెంట్ ఫంక్షన్. కానీ సార్ రిటైర్ అవుతున్నట్టుగా కనిపించరు, బాగా యంగ్గా కనిపిస్తారు. సో అందరూ ఈ విషయమే చర్చించుకుంటారు. రామరాజు సార్ నాకు దాదాపుగా 9 ఏళ్ళుగా తెలుసు, మంచి వ్యక్తి. నాకు కూడా చాలా సందర్భాల్లో చాలా సహాయాలు చేశారు అసోసియేషన్ తరఫున. నేను పత్తికొండలో ఉన్నప్పుడు కూడా నాకు ట్రాన్స్ఫర్ విషయంలో సార్ దగ్గరుండి మరి మేనేజ్మెంట్తో ఎదురుపడి పోట్లాడి నాకు ట్రాన్స్ఫర్ ఇప్పించారు. సారు మేము అసోసియేషన్లో చాలా కాలం కలిసి పనిచేశాం. సార్ మాకు చాలా విషయాల్లో తోడుగా అండగా ఉన్నారు. మేము కూడా అసోసియేషన్ అభివృద్ధి కోసం నా వంతు కృషి చేశాము. సారు నిబద్ధత కలిగిన వ్యక్తి. తర్వాత సార్ ఆయన వర్క్ ఎక్కడ పెండింగ్ లేకుండా ఏ రోజు పని ఆ రోజు కంప్లీట్ చేసుకుంటూ, అట్లాగే ఎవరికి ఏ ఆపద ఉన్నా అతను మన అసోసియేషన్ వాడైనా వేరే అసోసియేషన్ వ్యక్తి అయినా కూడా ఆపదలో ఉన్న వ్యక్తిని అవసరమైన వ్యక్తికి సహాయాన్ని అందించి అందరితో మన్ననలు పొందారు. అట్లాగే ఇక ముందు కూడా సారు అలాగే రిటైర్డ్ అయిన తర్వాత కూడా అందరికీ సేవ చేస్తూ అందరికీ సహాయ సహకారాలు అందించాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా ధన్యవాదాలు. Thank you sir.
తదుపరి ఏవో ఫైనాన్స్ వారు బాలు సార్ గారు రెండు మాటలు సభను ఉద్దేశించి మాట్లాడతారు.
పదవీ విరమణ గ్రహీత రామరాజు గారికి, జయో గారు, మన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఎస్సీ గారు, ఎస్సీ ఆపరేషన్ కర్నూలు ఉమాపతి గారికి, ఎస్ఓ గారికి, మిగతా మన డి టౌన్స్ గారికి, మిగతా మన ఉద్యోగ మిత్రులు, ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీ ఉద్యోగ మిత్రులు, వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ శ్రేయోభిలాషులకి నా యొక్క ధన్యవాదాలు. నేను రెండు మాటలే మాట్లాడగలుగుతాను. రామరాజు చాలా డిసిప్లిన్స్, మంచి హార్డ్ వర్కర్స్, వివిధ రకాల హోదాల్లో అసోసియేషన్స్ పరంగా మన మిత్రులు కూడా చెప్పారు. అసోసియేషన్ పరంగా రకరకాలుగా కోఆర్డినేటర్గా అందరూ తోడుగా ఉండేవాడు. అలాగే ఆయన శేష జీవితం కూడా వివిధ రంగాల్లో కూడా ఉండాలని నేను ఆ దేవదేవుని కోరుతున్నాను. ఇప్పుడు రిటైర్డ్ అయినా కూడా వాళ్ళ అసోసియేషన్స్ పరంగా కూడా డిపార్ట్మెంట్ పరంగా కూడా కోఆర్డినేట్గా ఉండాలని నా యొక్క విన్నపము. ఈ అవకాశం ఇచ్చినందుకు నా యొక్క ధన్యవాదాలు.
తదుపరి 1104 యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ ఎస్ కృష్ణయ్య సార్ వారు మాట్లాడతారు. యూనియన్లకు అసోసియేషన్లకు కూడా అవకాశం ఉంటుంది. స్టేజ్ పైన వక్తలు అయిపోయిన తర్వాత దయచేసి కృష్ణయ్య మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ వందనాలు. ఈనాటి సన్మాన గ్రహీత మిత్రుడు రామరాజు గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన సూపరింటెండెంట్ ఇంజనీర్ ఉమాపతి సారు, అదే మాదిరిగా డయాస్ మీద ఆసీనులైనటువంటి డిఎస్పి మహబూబ్ సారు, అదే మాదిరిగా బార్ కౌన్సిల్ ప్రెసిడెంట్ గారు జావేద్ గారు, నాతోటి కార్మిక నాయకుడు Raghavendra Prasad, operation town division executive engineer Seshadri sir, BC association రాష్ట్ర నాయకులు ఉపేంద్ర శ్రీనివాస్ గారు, సీనియర్ అకౌంట్స్ ఆఫీసర్, అదే మాదిరిగా ఏఓ ఫైనాన్స్ మిత్రులు జేఏఓ ఈఆర్ఓ టౌన్, ఇక్కడికి వచ్చేసినటువంటి అధికారులు, కార్మికులు, ఉద్యోగులు, బంధుమిత్రులు, అన్నిటికీ మించి వివిధ సంఘాల నాయకులకు అందరికీ కూడా పేరు పేరునగా వందనాలు తెలియజేసుకుంటూ, మరి ఇప్పటికే చాలా కాలాతీతమైంది. 6:30 7 గంటలకు మీటింగ్ స్టార్ట్ చేసింటే కొంత బాగా లేట్ కావడంతో జనాలంతా కూడా భోజనానికి వెళ్ళిపోవడం జరిగింది. మరి పదవీ విరమణ అనేటువంటిది ప్రతి ఉద్యోగికి తప్పనిది. పుట్టిన జీవి మరణించడం అనేది ఎంత తథ్యమో ఉద్యోగి కూడా పదవీ విరమణ అనేది అంతే తథ్యమని తెలియజేస్తూ, రామరాజు గారు 2004లో కృష్ణయ్య గారు పదవీ విరమణ జరుగుతున్న సందర్భంలో డోన్ లో పనిచేస్తూ ఆనాడు 1104 డివిజన్ సెక్రటరీగా ఎలక్ట్ అయిన తర్వాత 3 నెలలకు కర్నూలు రావడం జరిగింది. మరి ఆనాటి నుంచి ఈ రోజు వరకు కూడా సుపరిచితులు. దాదాపుగా 20 సంవత్సరాల నుంచి వివిధ రకాలుగా కలిసి పనిచేస్తూ బ్యాటరీలు బ్యాటరీ.
మరి రామరాజు గారితో 20 సంవత్సరాల నుంచి అనుబంధం ఉంది. మరి ఆయన క్రమశిక్షణ, ఆయన కమిట్మెంట్, ఆయన డెడికేషన్ చాలా ఉత్తమమైనదని చెప్పక తప్పదు. నాకన్నా ముందు మాట్లాడినటువంటి వక్తలందరూ కూడా ఆయన గురించి చెప్పి ఉన్నారు. మరి ఆయన డెడికేషన్ గురించి చెప్తే, కొత్తగా ఎన్నికైన సందర్భంలో డివిజన్ సెక్రటరీగా ఆయన, సీనియర్ నాయకులైనటువంటి పెద్దలు మిత్రులు అయ్యన్న గారు, వారి కాంబినేషన్లో దాదాపుగా 8 నుంచి 9 సంవత్సరాలు పనిచేసి ఉన్నారు. మరి ఆ సందర్భంలో కాంట్రాక్ట్ కార్మికుల విషయానికి వస్తే ఆనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉద్యోగ భద్రత కానీ, జీతభత్యాలు ఇవ్వడంలో కానీ, కాంట్రాక్టర్లు 3000 రూపాయలు ఆ రోజు జీతం ఇస్తే కేవలం 1600, 1700 రూపాయలు మాత్రమే కాంట్రాక్ట్ కార్మికులకు ఇచ్చి మధ్యలో దళారులే డబ్బులు తీసుకుంటున్నటువంటి సందర్భాలు ఆనాడు ఉండేవి. మరి వాటి గురించి ఎన్నో కార్యక్రమాలు 1104 యూనియన్ తరఫున మేమందరము ఉమ్మడిగా ఆనాటి అయ్యన్న, కృష్ణయ్య గారు, మేము, సుబ్బారావు గారు, అల్లాబకాష్ గారు, శేఖర్ మత్ గారు, మేమంతా కూడా కలిసి రంగరాజు గారు ఆ టీం కలిసి చాలా సక్సెస్ఫుల్ గా ప్రయాణం చేశాం. మరి సమస్య ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి సమస్యను పరిష్కరించే దిశగా ప్రయాణం చేశాం. మరి ఎక్కడ హిందూపూరు, ఎక్కడ పుట్టపర్తి, ఎక్కడ టీవీ డ్యాము, ఎక్కడ హోస్పేట్, అక్కడికి కూడా సొంత డీజిల్ పోసుకుని మేము ఉన్నటువంటి సమస్యల మీద అక్కడికి వెళ్ళాం. మరి అంత డెడికేషన్తో, అంత క్రమశిక్షణతో, అంత పట్టుదలతో కలిసి పనిచేసేటువంటి వ్యక్తిగా రామరాజును ఈ రోజు కూడా ఆయన సంఘానికి వివిధ కారణాల చేత పోయినా కూడా ఎప్పుడు కూడా మేము మా మనసులో నుంచి ఎప్పుడు కూడా మేము పోగొట్టుకోలేదనేది తెలియజేస్తూ, మరి ఏ ఉద్యోగి అయినా సరే క్రమశిక్షణ అనేది వారి పట్టుదల వస్తుంది. చాలా మంది చెప్తూ ఉంటారు, ఎంత చెప్పినా కూడా మారడు మారడు అని. మారడం అనేది చాలా అరుదు. పునికెలు పుట్టినది పులతో పొడిస్తే కానీ పోదు అంటారు. అలాంటి పరిస్థితి మరి కొత్తగా వచ్చినప్పుడు ఈపీఎఫ్ పెన్షన్ షీట్లు చూస్తుండే కార్మికులతో ఉద్యోగులతో మమేకమై చాలా డెప్త్ వెళ్ళిపోయి వారి సమస్యలు ఎక్కడ ఉన్నా కూడా మనకు రాసిన కానీ, మెమోలు ఇచ్చే మెమోలకు రిప్లై ఇవ్వడంలో కానీ, సెలవులు రావడంలో కానీ, ప్రమోషన్ విషయంలో కానీ రామరాజు చాలా డెడికేషన్తో కార్మికులకు సర్వీస్ చేసినారని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదని తెలియజేస్తూ, మరి అలాంటి డెడికేషన్, అలాంటి క్రమశిక్షణ ఉంది కాబట్టి ఈ రోజు ఇంత కాలాతీతమైన కూడా ఇంతమంది వచ్చారని చెప్పడంలో ఇది లేదు. మరి ఈ రోజు కార్మికులలో ఉద్యోగులలో చాలా డెడికేషన్ తగ్గిపోతుంది, క్రమశిక్షణ అనేది నశించిపోతుంది. ఇలాంటి వారు కూడా డిపార్ట్మెంట్ వదిలిపెట్టి మూడు స్తంభాలాగా ఉన్నటువంటి అయ్యన్న గారు కానీ ఆనాడు పనిచేసినటువంటి నాయకులు ఎవరైనా సరే మరి ఒకరొకరే పదవి విరమణ పేరుతో పోతా ఉన్నారు. మరి ఈ సందర్భంలో మనమందరం కూడా ఖచ్చితంగా ఈ ఆర్గనైజేషన్ కోసం ఈ డిపార్ట్మెంట్ బాగుంటేనే మనం బాగుంటాము, మనం బాగుంటేనే ఈ రేపు రిటైర్ అయినటువంటి పెన్షన్స్ కూడా వస్తాయనేటువంటి మర్చిపోకుండా ఖచ్చితంగా ఎవరో చెప్తే అధికారం వచ్చి చెప్తే పని చేయాలని కాకుండా జీతం తీసుకుంటున్నాం, మనం పని చేయాలి. మనం పని చేస్తే మన ఆర్గనైజేషన్ బాగుంటుంది, మన ఆర్గనైజేషన్ బాగుంటే రేపు భావితరాలకు మనం ఏమైనా చేయగలదు అనేటువంటి సంకల్పంతో అందరూ కష్టపడి పని చేయాలని పని చెప్పిన.